కర్రెగుట్టలో మావోయిస్టుల కోసం వేట కొనసాగుతోంది. మావోయిస్టులు తలదాచుకున్న మొదటి గుహకు భద్రతా బలగాలు చేరుకున్నాయి. 15 ఐఈడీలను నిర్వీర్యం చేశాయి భద్రతా బలగాలు. అయితే మరో గుహలో భారీగా బాంబులు అమర్చి ఉంటారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వెళ్లే సమయానికి మావోయిస్టులు తప్పించుకున్నట్లు తెలుస్తోంది. ఒకేసారి వేల మంది తలదాచుకునేలా గుహ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు 100 ఐఈడీలను కేంద్ర బలగాలు నిర్వీర్యం చేశాయి. ఎన్కౌంటర్లో ఎంతమంది చనిపోయారో ఇంకా స్పష్టత రాలేదు. మరోవైపు దుర్గంగుట్ట, కర్రెగుట్ట కొండల్లో కొనసాగుతున్న కూంబింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. మావోయిస్టులు హింసా మార్గాన్ని వదిలేస్తే శాంతి చర్చలకు సిద్ధమని ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి తెలిపారు. రైట్, ఇంకా కూంబింగ్ అయితే కొనసాగుతోంది. కర్రెగుట్టలన్నింటినీ కూడా జల్లెడ పడుతున్నారు భద్రతా బలగాలు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
సునీల్, ఆరో రోజు కూడా కర్రెగుట్టల కూంబింగ్ కొనసాగుతుంది. మనం చూడొచ్చు ఇప్పుడు విజువల్స్ లో కూడా కర్రెగుట్టలకి దుర్గం గుట్టలకు మధ్యలో ఉన్నటువంటి ఒక బంకర్ ని, అంటే మావోయిస్టులు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థావరాన్ని మాత్రం కనుగొన్నారు. దాదాపుగా ఆ స్థావరాలకు సంబంధించి కూడా లోపలికి వెళ్లేందుకు 15 ఐఈడీలను కూడా నిర్వీర్యం చేస్తూ కూడా ఆ గుహలోకి వెళ్లారు. ఆ గుహలోకి సంబంధించి కూడా అక్కడ నివాసం ఉండేందుకు అక్కడ వాటర్ కావచ్చు, సామాగ్రి, వాళ్ళ ఆహార పదార్థాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున అక్కడ నిల్వ చేసుకున్నట్లు కూడా
ఆహార పదార్థాలకు సంబంధించిన కూడా పెద్ద ఎత్తున అక్కడ నిల్వ చేసుకున్నట్లు కూడా అటు బలగాలు చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దుర్గం మరో బంకర్కి సంబంధించి రెండో స్థావరానికి వెళ్లేందుకు ప్రయత్నం జరుగుతున్నప్పుడు కూడా అక్కడ పెద్ద ఎత్తున కొన్ని వేల మంది అక్కడ తలదాచుకునే విధంగా ఆ బంకర్ను ఏర్పాటు చేసుకున్నారు మావోయిస్టులు. అయితే అక్కడికి వెళ్ళాలంటే మాట కొన్ని వందల ఐఈడీలను కూడా నిర్వీర్యం చేయాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా వాళ్ళు గ్రహించారు. మొత్తంగా అక్కడికి వెళ్ళాలంటే కొంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కూడా, ఎందుకంటే కొన్ని వందల వేల మంది కూడా మావోయిస్టులు ఏరువేసేందుకు వేల మందికి దాదాపు 20,000 మంది పైగా అటు కేంద్ర బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అదనంగా ఈ రోజు మాత్రం మరో 5,000 మంది బలగాలను కూడా అటు పేరూరు, వాజేడు, వెంకటాపురం ప్రాంతాల్లో కూడా సరిహద్దు ప్రాంతాల్లో కూడా వారిని తీసుకొచ్చి భద్రతా పహరా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మావోయిస్టుల ఏరువేత లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి ఈ కూంబింగ్ ప్రక్రియకు సంబంధించి కూడా అటు బాంబుల వర్షం, అటు వైమానిక దాడులు, అటు ఒకటి డ్రోన్ల ద్వారా కూడా ఐడెంటిఫికేషన్ చేస్తున్న పరిస్థితి ఉంది. రెండో బంకర్కు సంబంధించి వెళ్లేందుకు సాహసం చేస్తున్నప్పుడు కూడా అక్కడ బలగాలు మాత్రం ఆలోచనలో పడ్డాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా బ్లాస్ట్ అయితే మాత్రం అక్కడికి వెళ్ళినటువంటి కూంబింగ్కి వెళ్ళిన పార్టీ అంటే బలగాలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉన్న నేపథ్యంలో కొంత అక్కడ అసలు ఐఈడీలు ఏ స్థాయిలో ఎక్కడెక్కడ ఉన్నారు అని వాటిని నిర్వీర్యం చేసుకునే పనిలో మాత్రం ఉన్నారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు 6 రోజుల తర్వాత ఒక బంకర్ను కనుగొనడం, అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులంతా కూడా త్రుటిలో తప్పించుకున్నట్లుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్టులు దీనికి సంబంధించి శాంతి చర్చలకు సిద్ధంగా కావాలి అంటే మాత్రం అంటే మొత్తంగా దాడులను ఉపసంహరించుకుంటే అటు మావోయిస్టులతో శాంతి చర్చలు జరుపుతామని కూడా సీఎం ఛత్తీస్గఢ్ సీఎం చెప్తున్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఒక యుద్ధ వాతావరణం అయితే కర్రెగుట్టలో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సునీల్.
Okay Saidulu, keep updating us. Thank you.